రష్యా వైద్య రంగంలో ఒక సంచలనం సృష్టించింది. ఎంటరోమిక్స్ అనే కొత్త క్యాన్సర్ వ్యాక్సిన్ ను అభివృద్ధి చేసింది. ఇది ల్యాబ్ టెస్ట్లో వంద శాతం ఎఫెక్టివ్ గా కనిపించింది. ఈ వ్యాక్సిన్ ఎంఆర్ఎన్ఏ టెక్నాలజీతో తయారైంది. అదే కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్లలో ఉపయోగించిన టెక్. ఇది ప్రతి రోగి యొక్క ట్యూమర్ జన్యువుల ఆధారంగా కస్టమైజ్ చేయబడుతుంది. అంటే ఒక్కో వ్యక్తికి ఒక్కోలా టైలర్ మేడ్ అనమాట. ఈ వ్యాక్సిన్ క్యాన్సర్ కణాలను నేరుగా టార్గెట్ చేసి శరీర రోగనిరోధక వ్యవస్థను యాక్టివేట్ చేస్తుంది. కీమోథెరపీ, రేడియేషన్ లాంటి సాంప్రదాయ చికిత్సల మాదిరిగా కాకుండా ఇది సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కేవలం క్యాన్సర్ కణాలను మాత్రమే అటాక్ చేస్తుంది. ప్రస్తుతం ఈ వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్ లో ఉంది. నలభై ఎనిమిది మంది వాలంటీర్లతో ఫేజ్ వన్ ట్రయల్స్ జరిగాయి. అక్కడ కూడా ఎటువంటి సీరియస్ సైడ్ ఎఫెక్ట్లు లేవు. ట్యూమర్స్ ష్రింక్ అవుతున్నాయి. రష్యా ప్రభుత్వం ఈ వ్యాక్సిన్ ను తమ పౌరులకు ఫ్రీగా ఇవ్వాలని ప్లాన్ చేస్తోంది. కోలోరెక్టల్ క్యాన్సర్లతో పాటు గ్లియోబ్లాస్టోమా, మెలనోమా లాంటి క్యాన్సర్లకు కూడా దీన్ని డెవలప్ చేస్తున్నారు. అమెరికాలో మెడోర్నా, బయో ఎన్టెక్ లాంటి కంపెనీలు కూడా ఇలాంటి టెక్నాలజీపై వర్క్ చేస్తున్నాయి. కానీ రష్యా ఈ రేసులో ముందంజలో ఉంది. ఒకవేళ ఈ ట్రయల్స్ సక్సెస్ అయితే క్యాన్సర్ను పూర్తిగా నయం చేయడమో లేదా కనీసం దీర్ఘకాలిక వ్యాధిగా మార్చటమో సాధ్యమవుతుంది. ఇది కేవలం వైద్య ఆవిష్కరణ కాదు, క్యాన్సర్తో బాధపడే లక్షలాది మందికి కొత్త ఆశని చెప్పాలి. కాకపోతే ప్రస్తుతం ఇది ఇంకా ఫేజ్ వన్ ట్రయల్స్ లోనే ఉంది. సో ఫుల్ రిజల్ట్ కోసం ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సిందే.